ఇప్పుడున్న షోలు ఎలా ఉన్నాయన్నది పక్కకు పెడితే ఆ షోల్లో హోస్టులుగా చేస్తున్న వారి పరిస్థితి, గెస్టులుగా వెళ్తున్న వారి పరిస్థితి విచిత్రంగా ఉంది. ఇప్పుడు అలాంటి పరిస్థితే సారంగపాణి జాతకం మూవీ డైరెక్టర్ ఇంద్రగంటి మోహనకృష్ణ కూడా ఎదురైంది. దాంతోపాటే ఆయన చుట్టూ, ఆయన చేసిన కామెంట్స్ చుట్టూ వివాదం ముసురుకుంది. అది కాస్త పెద్దగా అవ్వడంతో ఆయన క్లారిటీ ఇచ్చే వరకు వచ్చింది. ఇక అసలు విషయం ఏంటంటే, తెలుగు సినీ చరిత్రలో కల్ట్ క్లాసిక్ సాంగ్గా నిలిచిన వాటిలో అహనా పెళ్ళంట సాంగ్ ఒకటి. ఆ పాటలో మహానటి సావిత్రి అద్భుతంగా డ్యాన్స్ చేశారు. డ్యాన్స్ మాత్రమే కాదు, ఆమె అభినయంతో ప్రేక్షకుల మనసులో చెరిగిపోని ముద్ర వేశారు. ఎంతలా అంటే ఇప్పటికీ ఆ సాంగ్ వింటే మహానటి సావిత్రి హావభావాలు అందరి కళ్ళలో మెదులుతుంటాయి. అలాంటి సాంగ్కు రీసెంట్గా ఓ డ్యాన్స్ షోలో అసభ్యకరంగా స్టెప్పులేశారు. అంతేకాదు, ఈ డ్యాన్స్ షోకు గెస్ట్గా వెళ్లిన టాలీవుడ్ దర్శకుడు ఇంద్రగంటి మోహనకృష్ణ కూడా ఆ డ్యాన్స్ పై కొత్తగా ఉందంటూ ప్రశంసించాడు. దాంతో నెటిజన్స్ మండిపడుతున్నారు. ఈ క్రమంలోనే ఈ వివాదంపై దర్శకుడు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. సాధారణంగా అలాంటి టీవీ షోలకు వెళ్ళినప్పుడు సొంత అభిప్రాయాలను తెలిపే స్వేచ్ఛ ఉండదు. వాళ్ళు కష్టపడి డ్యాన్స్ చేస్తే అభినందించాలి. ఆ అమ్మాయి నిజంగా చాలా కష్టపడి డ్యాన్స్ చేసింది. కాకపోతే ఆ పాటకు అలాంటి డ్యాన్స్ చేయొచ్చా లేదా అనేది చర్చనీయాంశం. ఇక మేము ఇలాంటి షోలో ఒక సందర్భంలో నవ్విన దాన్ని కట్ చేసి మరో సందర్భంలో నవ్వినట్టు ఎడిట్ చేసి చూపిస్తారు. అయితే ఇలా షోలకు వెళ్ళినప్పుడు సభా మర్యాద పాటించి వారిని విమర్శించకూడదు. పైగా నాకు బెల్లీ డ్యాన్స్ అంటే ఇష్టమే, కానీ ఆ పాటకు అది సెట్ అవ్వలేదని నాకు అనిపించింది. కానీ అక్కడ అది చెప్పలేమన్నారు ఇంద్రగంటి. గతంలోనూ ఇలా కర్మకాలి నవ్వి వివాదంలో ఇరుక్కున్నా అని చెప్పుకొచ్చారు. దీంతో ఆయన పరిస్థితి అర్థం చేసుకున్న కొంతమంది నెటిజన్లు కక్కలేక మింగలేక డైరెక్టర్ ఎంత ఇబ్బంది పడ్డారో అంటూ కామెంట్ చేస్తున్నారు. ఆయన పరిస్థితిని పాపం అనుకుంటున్నారు.